ఈ మధ్యన మంచంలో పడలేదు కదా ఇప్పుడు అనవసరంగా నోరెత్తాబో నో కాస్ట్ చంపేయాల్సి వస్తుంది అత్తయ్యా మా ఎలా ఉన్నాడు అల్లుడు గారు ఆయన ఎప్పుడో పోయారుగా అవునవును ఎప్పుడో పోయారు కదా ఏదో అభిమానం కొద్ది అలా అడిగాను ఒకసారి పైకి రండి ఎవరి పైకి మేడ పైకి ఎందుకు ఒకసారి బెడ్రూమ్ రండి భామా ది బుద్ధి లేకుండా ఇక్కడ మీ అమ్ముంది అవతల పెద్ద ఉన్నాడన్న గౌరవం కూడా లేకుండా నన్ను బెడ్రూమ్ లోంది ఏంటత్త మీ కూతురు మరీ ఇలా తయారైంది మా మామయ్య మీరు ఎప్పుడైనా ఇలా పిలిచారా అయ్యో పిలిచినా ఆయన ఎక్కడ పలికేవారు బాబు ఆయనకి చెవుడు కదా అంటే చెవుడు లేకపోవడమే నేను చేసుకున్నా అమ్మాయి ఎందుకు పిలిచిందో ఒకసారి పైకి వెళ్ళి వస్తే కదా తెలిసేది వెళ్ళి కృష్ణమూర్తి నేను వెళ్ళను కావాలంటే దాన్నే కిందకి రమ్మను ఫోన్లే బాబు చిన్నపిల్ల అవును అడగటం మర్చిపోయాను అమ్మాయిని పండక్ ఇంటికి తీసుకెళ్ళనా పండక్ ఏమిటి కావాలంటే ఇప్పుడే తీసుకెళ్ళండి ఇప్పుడు వద్దులే బాబు పండక్కి పంపించి చాలు నేను ఈ రాత్రికే బయలుదేరతాను ఏమిటి ఇప్పుడు వచ్చి అప్పుడే వెళ్ళిపోతారా ఒక వారం రోజులైనా మీరు ఇక్కడ ఉండకపోతే శవమే మిగులుతుంది మీ అత్తయ్య గారి శవమా బాబు కాదు బాబు నా శవం బాబు పదండి అత్తయ్య వెళ్ళి పడుకుందాం అంటే రాక రాక వచ్చారు మీరు ఒక్కడే ఒంటరిగా ఎలా పడుకుంటారు మీరు మీ అమ్మాయి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ నా ఏసీ రూమ్ లో పడుకోండి నేను ఇక్కడ సోఫాలో పడుకుంటాను అత్తయ్యా మీ అమ్మాయిని పైకి తీసుకెళ్ళి పడుకోండి హాయిగా ఇవాళ్కి గండం గడిచిపోయింది రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు ప్లీజ్ ఒకసారి అటు చూడండి స్కూటర్ స్కూటర్ కొనుక్కున్నావా చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ ఏంటో నాకు బాగా తెలుసు అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా ఇది చాలా అన్యాయం ఇంతకాలం దర్జాగా కారులో వెళ్ళింది నేను ఇప్పుడు ఆఫీస్ కు స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఏమనుకుంటారు కార్లు అమ్మిన చోటే టైర్లు అమ్మంటావా మీరు టైర్లు అమ్ముతారు ట్యూబ్లు అమ్ముతారు మీ ఇష్టం ఇక్కడ నుంచి మీకు స్కూటర్ గతి బామా పైగా డొక్కు స్కూటర్ ఒకటి వెనక సీట్ అది వెనక సీట్ ఉంటే మీరు ఏం చేస్తారో నాకు బాగా తెలుసు పోనీ ఆ స్టెప్ సందులు గొంతులు తిరగకుండా మెయిన్